నెల్లూరు జిల్లా తోటపల్లి గూడూరు మండలంలో సంక్రాంతి పండుగను పురస్కరించుకొని మల్లికార్జునపురం గ్రామంలో క్రీడాభిమానులకు కన్నుల పండుగగా క్రికెట్ టోర్నమెంట్ ఘనంగా నిర్వహించారు. ఈ టోర్నమెంట్ ఈశ్వరమ్మ త్రిశూలం గోవర్ధన్ జ్ఞాపకార్థంగా మల్లికార్జునపురం యువత ఆధ్వర్యంలో ఈ టోర్నమెంట్ గ్రామంలో ఒక పండుగ వాతావరణాన్ని మరింత ఉత్సాహంగా మార్చింది. మాజీ ఎంపీటీసీ బల్లి మాధవ్ మల్లికార్జునపురం యువత ఆధ్వర్యంలో జరిగిన ఈ కార్యక్రమానికి గ్రామ యువత పెద్ద సంఖ్యలో పాల్గొని తమ క్రీడా నైపుణ్యాన్ని ప్రదర్శించారు. యువతలో క్రీడా స్ఫూర్తి, ఐక్యత, శారీరక దృఢత్వం పెంపొందించాలనే లక్ష్యంతో ప్రతి సంవత్సరం ఇలాంటి క్రీడా కార్యక్రమాలు నిర్వహిస్తున్నట్లు నిర్వాహకులు తెలిపారు. ఈ సంవత్సరం సంక్రాంతి ప్రత్యేకతగా నిర్వహించిన క్రికెట్ పోటీల్లో మల్లికార్జునపురం యూత్ ఏ టీం, బి టీంల మధ్య ఉత్కంఠభరితమైన మ్యాచ్లు ప్రేక్షకులను అలరించాయి. చివరికి విజయం సాధించిన జట్లకు, ప్రతిభ కనబరిచిన క్రీడాకారులకు ఈశ్వరమ్మ త్రిశూలం గోవర్ధన్ జ్ఞాపకార్థంగా బహుమతులు ఘనంగా అందజేశారు. ఈ సందర్భంగా బల్లి మాధవ్ మాట్లాడుతూ గ్రామీణ ప్రాంతాల్లో యువతను సరైన దిశలో నడిపించడంలో క్రీడలకు కీలక పాత్ర ఉంది. ఇలాంటి కార్యక్రమాలు యువత భవిష్యత్తుకు బలమైన పునాదిగా నిలుస్తాయని అన్నారు. ఈ కార్యక్రమంలో యువత ప్రతినిధులుగా గోడా మహేష్, ఈదూరు యోహాన్, నన్నం రాజకిషోర్, ఆమాది శివ, కరివేటి సునీల్తో పాటుగా మల్లికార్జునపురం యువత పాల్గొన్నారు. స్థానిక గ్రామస్తులు, క్రీడాకారులు పెద్ద సంఖ్యలో హాజరై కార్యక్రమాన్ని విజయవంతం చేశారు.
అందరికీ నమస్కారం. నెల్లూరు జిల్లా తోటపల్లి గూడూరు మండలం మల్లికార్జునపురంలోని మా సం ఈ సంక్రాంతి సందర్భంగా ఇక్కడ క్రికెట్ ఆడుకుంటున్నట్టు మల్లికార్జునపురం పిల్లలందరికీ నమస్కారం. అదేవిధంగా ప్రతి సంవత్సరం లాగా ఈ సంవత్సరం కూడా సంక్రాంతికి బెస్ట్ అండ్ త్రీ అని క్రికెట్ పోటీలు జరపడం జరిగింది. అదేవిధంగా గెలిచిన వారికి మా తల్లిగారైనటువంటి బల్లి ఈశ్వరమ్మ జ్ఞాపకార్థం ఫస్ట్ ప్రైజ్ గాను, అదేవిధంగా మా ఫ్రెండ్ అయినటువంటి యానంబాకు త్రిశూలం పేరు మీద సెకండ్ ప్రైజ్ గాను, పిల్లకాయల ఉత్సాహం కోసం ఈ గిఫ్ట్లు ఇచ్చి పిల్లల చేత ఎంతో సంతోషపరిచి వాళ్ళ యొక్క సంక్రాంతి ఉత్సాహం కోసం ఈ క్రికెట్ పోటీలు ప్రతి సంవత్సరం లాగా జరగడం జరిగింది. అదేవిధంగా ఈ సంవత్సరం కూడా మా పిల్లలు ఎంతో ఉత్సాహంగా ఓపికగా రెండు రోజుల పాటు ఈ క్రికెట్ ఆడి పిల్లకాయల ఉత్సాహం పరిచినందుకు ఎంతో సంతోషంగా ఉంది.